దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ గడియార బ్రోకర్స్ వద్ద పురిచేడు రోడ్ దర్శి పోలవరం నియోజకవర్గ కార్యాలయం జులుగుమిల్లి మండలం పీహెచ్సి గవర్నమెంట్ హాస్పిటల్లో పోలవరం ఎమ్మెల్యే సి బాలరాజు గారు రాత్రి సుమారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆకస్మిక తనిఖీను నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఏజెన్సీ ప్రాంతం కావున ఎక్కువ శ్రద్ధ చూపాలని ఏఎన్ఎంలు వర్కర్లు ఫుల్ టైం వర్క్ చేయాలని డాక్టర్ గాయత్రి గారికి సూచించారు రోజు మండలం లో ఉన్నటువంటి కేహెచ్ని కర్మ విజిట్ చేయడం జరిగింది ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే కృషి జ్వరాలు కానీ ఆరోగ్య పరిస్థితులు విషమించి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చి తమ ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే విధంగా ఈ హాస్పిటల్ ఉండాలనేది ప్రభుత్వ ధ్యేయం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని విజిట్ చేయడానికి ఈరోజు స్థలం విజిట్ చేయడం జరిగింది ఇక్కడ ఏదైతే ఈరోజు ఇది హాస్పిటల్ సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరిగింది ఎప్పుడూ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉండాలని డాక్టర్ గారిని సూచించడం జరిగింది తప్పకుండా ప్రజలందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఇక్కడ నుంచి అందరికీ అందుబాటులో ఉండే విధంగా అలాగే వైద్య సదుపాయం కూడా ఇక్కడ ప్రతి ఇది కూడా ఇక్కడ అవ్వని పక్షంలో పెద్ద హాస్పిటల్ మీరు రిఫర్ చేయడం జరుగుతుంది తప్పకుండా వీరు సాధ్యమైనంత వరకు ఇక్కడే వైద్యం చేసేలాగా డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది కనుక ప్రజలందరూ కూడా గమనించి ఇరవై నాలుగు గంటలు కూడా మీకు ఇక్కడ వైద్య సదుపాయం అందుబాటులో ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా కోరుతున్నాను అలాగే సరన్ విజిట్లు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలకు సేవ చేయడం కోసమే ప్రభుత్వం ఉంది కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను